బంగ్లాదేశ్ లో హిందువులపై దారుణాలు చోటు చేసుకుంటున్నాయి. బంగ్లాదేశ్ లో దైవదూషణ ఆరోపణలతో హిందువు దీపుచంద్ర దాస్ ను కొట్టి చంపిన ఘటనపై దర్యాప్తులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. దాస్ ఎవరి మతపరమైన మనోభావాలను దెబ్బతీసేలా ఎలాంటి వ్యాఖ్యలు చేశారనడానికి ప్రత్యక్ష ఆధారాలు లభించలేదని దర్యాప్తులో తేలింది. ఇరవై ఐదేళ్ల దాస్ తాను పనిచేస్తున్న గార్మెంట్ ఫ్యాక్టరీ బయట ఇస్లాం మహమ్మద్ ప్రవక్తను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలపై ఇస్లాం రాడికల్స్ మూకదాడిలో దారుణ హత్యకు గురయ్యారు. అతడి మృతదేహాన్ని జాతీయ రహదారిపైకి ఈడ్చుకొచ్చి ఓ చెట్టుకు వేలాడదీసి నిప్పు పెట్టారు. ఈ భయంకరమైన ఘటనను గుంపు రికార్డ్ చేస్తూ నినాదాలు చేసింది. Bangladesh Rapid Action Battalion commander ఒక వార్తాపత్రికతో మాట్లాడుతూ దాస్ తన ఫేస్బుక్ లో మతపరమైన మనోభావాలను దెబ్బతీసేలా ఎలాంటి పోస్టులు చేశారనడానికి ఎలాంటి ఆధారాలు లభించలేదని తెలిపారు. స్థానికులు, ఫ్యాక్టరీలోని సహోద్యోగులు కూడా దాస్ అలాంటి వ్యాఖ్యలు చేసినట్లు చెప్పలేకపోయారని ఆయన పేర్కొన్నారు. వ్యక్తిగతంగా అలాంటి వ్యాఖ్యలు విన్నట్లు ఎవరూ చెప్పడం లేదు. మతానికి వ్యతిరేకంగా ఏదైనా చూశారని లేదా విన్నానని చెప్పుకునేవారు ఎవరూ దొరకలేదు అని ఆయన అన్నారు. స్థానిక మీడియా నివేదికల ప్రకారం ప్రవక్త మహమ్మద్ పై దాస్ అనుచిత వ్యాఖ్యలు చేశారనే పుకారు వ్యాపించి ఫ్యాక్టరీ కార్మికులను రెచ్చగొట్టింది. Factory floor incharge Alamgir Hossain మాట్లాడుతూ దాస్ ను తొలగించాలని కార్మికులు డిమాండ్ చేశారు. ఫ్యాక్టరీ బయట గుంపు చేరింది. పరిస్థితిని అదుపు చేయడానికి దాస్ ను విధుల్లో నుంచి తొలగించాం. మేము అతన్ని రక్షించడానికి ప్రయత్నించాం, కానీ పరిస్థితి అదుపు తప్పింది. అప్పుడు గుంపు అతన్ని కొట్టి చంపింది అని తెలిపారు. గుంపు చుట్టుముట్టి పరిస్థితి అదుపు తప్పడంతో ఫ్యాక్టరీని రక్షించడానికి దాస్ ను బయటకు పంపారని అధికారులు పేర్కొన్నారు. మొదట కర్రలు, స్థానికంగా దొరికిన ఇతర ఆయుధాలతో అతన్ని కొట్టి చంపింది. ఆ తర్వాత మృతదేహాన్ని ఢాకా మైమన్ సింగ్ హైవే మధ్యలో ఉన్న చెట్టుకు వేలాడదీసి నిప్పు పెట్టింది. సోషల్ మీడియాలో రికార్డైన ఈ అమానవీయ దృశ్యాలు తీవ్ర కలకలం రేపాయి. దాస్ దారుణ హత్యకు సంబంధించి పది మందిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటనను తీవ్రంగా ఖండించిన బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం నేరస్తులను వదిలిపెట్టబోమని స్పష్టం చేసింది. మైమన్ సింగ్ లో ఒక హిందూ వ్యక్తిని కొట్టి చంపడాన్ని మేము ఖండిస్తున్నాం. కొత్త బంగ్లాదేశ్ లో ఇలాంటి హింసకు చోటు లేదు. ఈ ఘోరమైన నేరానికి పాల్పడిన వారిని వదిలిపెట్టబోమని యూనస్ కార్యాలయం తెలిపింది.